నమస్తే అన్న, welcome to SB Farming Friend channel. అన్న, మీరు చూస్తున్న ఈ మొత్తం 12 నెల్లూరు జుడిపి పొట్టేలు పిల్లలన్న. ఇవి వచ్చి మన ఒంగోలు పక్కన సింగరాయకొండ గ్రామంలో అయితే ఉన్నాయన్న. అదే ప్రకాశం జిల్లా ఒంగోలు పక్కన సింగరాయకొండ గ్రామంలో ఈ మొత్తం 12 ఉన్నాయన్న. వీటి వయస్సు వచ్చేసి సంవత్సరం లోపు ఉంటాయన్న. పిల్లలన్నీ మంచి కూర మీద ఉన్నాయి. ఎవరైనా కటింగ్ పర్పస్కి కావాలంటే ఈ అందుబాటులో ఉంటాయన్న. ప్లస్ ఏదైనా ఇంకా టగురు లెక్కలు తీయాలన్నా కూడా, రెడీ చేయాలన్నా కూడా బాగుంటాయి. మీకు ఎవరికైనా కావాలంటే ఈ టైటిల్లో నా ఫోన్ నెంబర్ పెడతాను, నాకు ఫోన్ చేయండి, వీటి తాలూకు డీటెయిల్స్ చెప్తాను. పోతే ఇవి జత 24,000 అయితే చెప్తున్నానన్న. రేట్ అయితే ఫైనల్ కాదు, బార్గింగ్ ఉంది. మీరు వచ్చి చూసుకొని పిల్లలు ఓకే అనుకుంటే బేరం చేసుకోవచ్చు. పిల్లలన్నీ చాలా బాగున్నాయన్న, చాలా యాక్టివ్గా ఉన్నాయి పొట్టేళ్ళన్నీ. మొత్తం 12 ఉన్నాయన్న. ఒకటి నెల్లూరు పర్లా ఉంది, రెడ్ కలర్ ఒకటి ఉంది, ఒకటి బ్లాక్ ఉంది. అయినా కూడా మంచి కూర మీద ఉన్న పొట్టేళ్ళు అన్నాయి. మీకు ఎవరికైనా కావాలంటే ఫోన్ చేయండి, నేను వీటి తాలూకు డీటెయిల్స్ చెప్తాను. ఇవి వచ్చి మన ప్రకాశం జిల్లా ఒంగోలు పక్కన సింగరాయకొండ గ్రామంలో ఉన్నాయన్న. పోతే ఎవరైనా చాలా లాంగ్ నుంచి అయితే ఫోన్ చేయొద్దన్న, ఎవరైనా అందుబాటులో, ఎందుకంటే ఈ ఉన్నది 12 కాబట్టి లాంగ్ నుంచి మీకు ట్రాన్స్పోర్ట్ ఖర్చులు ఎక్కువ అవుతాయి. చాలా లాంగ్ నుంచి అయితే వద్దన్న. ఎవరైనా లోకల్లో ఖర్చు అందుబాటులో ఉన్న వాళ్ళైతే నాకు ఫోన్ చేయండి అన్న, తీసుకెళ్ళడానికి బాగుండిద్ది. అదే హైదరాబాద్ అటు నుంచి అయితే కష్టం కదన్న, అంత దూరం నుంచి అయితే ఫోన్ అయితే చేయొద్దు దయచేసి. లోకల్లో ఎవరైనా ఉంటే మంచి కటింగ్ మీద మంచి మాంసం కూరతో ఉన్నాయన్న, ఫోన్ చేయండి, నేను చెప్తాను వీటి తాలూకు డీటెయిల్స్.